కుర్రు కొండ దేవర, ఉన్నది ఉన్నట్టు చెప్తాను, లేనిది లేనట్టు చెప్తాను, జరిగింది చెబుతాను, జరగబోయేది జరగ చెబుతాను, జరుగుతున్నది చెబుతానమ్మలారా.
అయ్యా కొండదొర,
చెప్పమ్మా, నీ కష్టాలేంది, నీ బాధలేంది చెప్పు తల్లి.
మాకు చాలా కష్టాలు ఉన్నాయి. మిమ్మల్ని చూసేసరికి మాకు ప్రాణం లేసొచ్చింది. ఇప్పుడు మా జాతకం ఎలా ఉందో, మా సమస్యలు ఎలా తీరుతాయో చెప్పండి స్వామి ఒకసారి.
ఖచ్చితంగా ఇరవై ఆరు వేల జీతం అడుగుతున్నారు తల్లి మీరు.
అవును స్వామి.
అది పెద్ద సమస్య కాదు. ఎందుకంటే ఈరోజు నాలుగు వందలు ఉండే కరెంటు బిల్లు ఈరోజు చూస్తే ఎంత వచ్చిందమ్మా? గట్టిగా చెప్పు తల్లి. నాలుగు వందల కరెంటు బిల్లు పన్నెండు వందలు వచ్చింది. టమాటాకాయలు ఎంత పెరిగినాయమ్మా?
రెండు వందలు.
డబల్ సెంచరీలు కొట్టాయి తల్లి.
అవును స్వామి.
ఉల్లిగడ్డలమ్మా వంద రూపాయలు, అది సెంచరీ కొట్టింది.
వంద రూపాయలు.
ఉప్పు ధరలు, పప్పు ధరలు, అన్ని ధరలు ఏకంగా రెండంతలు మూడంతలు పెరిగాయి తల్లి. కానీ మీ జీతాలు మాత్రం ఆ విధంగా పెరగలేదు.
అస్సలు పెరగ.
ఒక్క వెయ్యి రూపాయలు పెంచేసరికి ఈ ప్రపంచంలో ఇంతకన్నా పెంచిన వాళ్ళు లేరు, ఇంతకన్నా ఆదాయం మీకు అక్కర్లేదు, ఆ వెయ్యి రూపాయలు తినలేక తినలేక ఇంకా ఇప్పుడు ముప్పుడుగా పడి ఉందని అనుకుంటున్నారు మన రాష్ట్ర ప్రభుత్వ అన్నగారు.
అవును స్వామి, అవును స్వామి.
రేట్లు పెరిగిపోయినాయి. ఇటుపక్క ఏదైనా చదువు చెప్పుకోవాలంటే ఆ చదువు విపరీతంగా పెరిగిపోయి ఉంది.
అవును స్వామి,
ఏ బస్సు రేట్ అయితేనేమి, కూరగాయల రేట్లు అయితేమి, ఏ వస్తువు కొనాలన్నా కానీ ఎక్కడికి పోవాలన్నా కానీ డబులు త్రిబుల్ అయినాయి తల్లి. కానీ మీ జీతాలు ఆ విధంగా కావాలంటే మీకు ముప్పై ఐదు వేలు నలభై వేలు ఇవ్వాలి తల్లి ఈ ఖర్చులన్నీ పోవాలంటే.
అవును స్వామి. ధన్యవాదాలు స్వామి. అవును స్వామి,
కేవలం కేవలం ఇరవై ఆరు వేలు కోరుతున్నారంటే ఆ కోరిక ఖచ్చితంగా తీరాలి. ఆ ఇందుకు మా సోమం తరపున కూడా మేము కృషి చేస్తున్నాం తల్లి.
J V P brain and spine centre ఇరవై సంవత్సరాల అనుభవంతో దేశ విదేశాలలో పదివేలకు పైగా సర్జరీలు చేసి ఎన్నో అవార్డులు పొంది ప్రముఖ కార్పొరేట్ హాస్పిటల్స్ లో అందరికీ సుపరిచితమైన డాక్టర్ జి వెంకటేశ్వర ప్రసన్న గారి ఆధ్వర్యంలో ఇప్పుడు అన్ని రకాల తల, మెదడు, వెన్నుపూస సమస్యలు మరియు శస్త్రచికిత్సల కొరకు వన్ స్టాప్ సొల్యూషన్ అందించే exclusive hospital J V P brain and spine centre, Subrahmanya Swamy గుడి వెనుక, సండే మార్కెట్, nellore.
రెండవది ఏంటంటే, గతంలో ఒకసారి మీ ఉద్యమాల్ని గుర్తు చేస్తున్నాను తల్లి.
ధన్యవాదాలు స్వామి. స్వామి.
గతంలో హైదరాబాద్కి వెళ్ళారు తల్లి.
అవును స్వామి,
మీరు భయపడతారు అనుకుంటుండే ఆయన అప్పుడు ఆయన, కానీ గుర్రాలతో తొక్కించినా, నీటి ఫిరంగులు ప్రయోగించినా, కర్రలతో లాఠీలతో కొట్టినా మీరు ఎలా తిరగలేదు.
అవును స్వామి, అవును స్వామి, అవును స్వామి,
ఆయన్ని ఆ కొట్టిన దాని ప్రతీకారంగా పది సంవత్సరాలు మీరు ఇంట్లో కూర్చోబెట్టారు తల్లి.
అవును స్వామి.
ఈయన కూడా మీ కోరికలు తీర్చకపోతే ఈయనకి శాశ్వతంగా ఇంట్లో కూర్చోబెట్టే శక్తి మీకుంది తల్లి.
అవును స్వామి.
అందుకని ఒకసారి గతాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ ప్రభుత్వం అంగన్వాడి అమ్మల కోరికలు తీర్చాలని, లేని పక్షంలో అయ్యా గత ప్రభుత్వానికి పెట్టిన గతే ఈ ప్రభుత్వానికి పట్టిన తల్లి. ఒకసారి మీరు కన్ను ఎర్ర చూడకుండా సమయ సమస్యను అంగన్వాడీ కార్యకర్తలు అంగన్వాడీ తల్లి సమస్యలను పరిష్కారం చేయాలని కోరుతున్నాము. లేకపోతే మీరు కూడా ఇంటికి పోయి కూర్చునే పరిస్థితులు ఏర్పడతాయి తల్లి. మీరు అనుకుంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వమే కాదు తల్లి, కేంద్ర కేంద్ర ప్రభుత్వం కూడా గడగడగడలా నడిపోద్ది అమ్మ. అందుకని మీరు ఒకే మాటగా ఒకే బాటగా మీరు కలిసికట్టుగా ఈ ఉద్యమంలో ఉంటే మీ కోరికలు ఖచ్చితంగా తీరుతాయి తల్లి.
స్వామి
రెండవది ఏంటమ్మా గత, అందుకని మా స్వాముల తరపున ఆ మీడియా ద్వారా మీ కోరికలు తీర్చాలని ఆయన జగనన్నను కోరుకుంటున్నాం.
మమ్మల్ని స్వామి స్వామి.